సింగరేణి కార్మికుల సమస్యలపై యాజమాన్యంతో పోరాడే దమ్మున్న యూనియన్ HMSను కార్మికులంతా గెలిపించాలని HMS నాయకులు BVS రెడ్డి కోరారు. ఆర్జీవన్లోని ఓసిప్ ఫైవ్లో ఆదివారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ సింగరేణిలో మనుగడలో ఉన్న అన్ని సంఘాలకు గుర్తింపు సంఘంగా అవకాశం ఇచ్చారని, ఈసారి HMSకు ఒక్క అవకాశం ఇవ్వాలని కార్మికులను అభ్యర్థించారు.
ఒకసారి గమనించండి, దొంగలు పడుతున్నారు ఇరవై ఏడో తారీఖు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటున్నానంటే గతంలో రెండు ఏరియా రెండు దఫాల ఏఐటీసీని గెలిపించారు. ఏఐటీసీ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళా ఏఐటీసీ తప్పు చేసిందని ఐఎన్టీసీని గెలిపించారు. ఐఎన్టీయూసీ తప్పు చేసి మన కేసీఆర్ గారు సీఎం అయినాక ట్రేడ్ యూనియన్ టీజీపీ కేసు అని టీజీపీ కేసు గెలిపించినాం. కానీ కేసీఆర్ గారు మంచి పనులు చేశారు, కానీ దొంగల దొంగలు కార్మికులకు అన్యాయం చేశారు. ఇదే రియాజ్ అహ్మద్ రియాజ్ అహ్మద్ గారు ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్నా కానీ పోరాడుతూనే ఉన్నాడు, కార్మికుల గురించి యుద్ధం చేస్తున్నాడు. ఒక్కసారి గమనించండి కా కార్మికులు అన్నలారా, ఒక్కసారి అవకాశం ఏంటి HMSకు. ఇది ఒక్కసారి మొత్తం లెవెన్ డివిజన్లో కార్మికులందరూ మా అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఒక్కసారి తరాజు గుర్తి పులిలాగా వస్తాడు, ఒక్కడే వస్తాడు రియాజ్ అహ్మద్ గారు గెలిపిస్తాడు. ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ.